హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ దేవిని మాట్లాడుతున్నాను. దయచేసి వీడియో ఎండ్ అయ్యే వరకు చూడండి. ఒక మంచి ఇన్ఫర్మేషన్తోనైతే కనుక మీ ముందుకు వచ్చాను. ఎందుకు అంటున్నానంటే ఎండ్ అయ్యే వరకు చూడండి అని, ప్రతి ఒక్క లేడీస్కి ఉపయోగపడే మంచి వీడియో అండి, అందుకే అంటున్నాను. ఇవన్నీ అయితే నాకు ఒక వాకింగ్ ఫ్రెండ్ అయితే తీసుకొచ్చి ఇచ్చిందండి. ఆ మొగ్గలు, తర్వాత కరివేపాకు పువ్వులు, తర్వాత ఇంకా చూడండి ఏంటి ములమాకు, కరివేపాకు, జస్ట్ మొగ్గలు, తర్వాత ఇవన్నీ వాక్కాయలండి. వాక్కాయలతో పప్పు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. మాకైతే 2 టైమ్స్ వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. జస్ట్ మనం పులుపుకు బదులు ఇవి కట్ చేసుకొని అందులో పిక్కలు తీసుకొని వేసుకోవాలి. చాలా బాగా అయితే వచ్చింది. ఆల్రెడీ చూడండి, మీకు గోరింటాకు వీడియో పెట్టాను కదా, తను తీసుకొచ్చింది. ఆ గోరింటాకుతోనే వీడియో అయితే చేసి అప్లోడ్ చేశానండి. ఆల్రెడీ చూడండి, పువ్వులు తీసుకొచ్చింది, మొగ్గలు కూడా తీసుకొచ్చింది. ఇంకా మొగ్గల్ని ఓవర్ నైట్ ఇంకా వాటర్లో వేసేసి ఉంచేసాను. అవి ఏమయ్యాయంటే మంచిగా తెలుసు కదా, మీ అందరికీ తెలిసిందే కదా, పువ్వులు అయితే మంచిగా వచ్చాయి. మనం ఈ సిటీలోనే అంత ఫ్రెష్ ఫ్లవర్స్ దొరకడమే కష్టం. అది కూడా మనం దొరికితే ఈజీగా వదులుతామా? దేవుడికి పెట్టకన్నా అయితే అస్సలు ఆగం కదా. వాటితో పాటు 2 గులాబీ పువ్వులు. ఇంకా మా పాప ఏమో వాళ్ళ మిస్కి తీసుకెళ్దామని మంచిగా ఒక గిన్నెలో పెట్టి ఓవర్ నైట్ అయితే అలా పెట్టుకుంది. అవి మంచిగా వచ్చాయి. మీకు కూడా ఇలాంటి మంచి మంచి ఫ్రెండ్స్ అయితే ఉన్నారండి. నేనైతే ఒకటే నమ్ముతాను, మన నోరు బాగుంటే ఊరు కూడా బాగుంటుందంట. మన బట్టే ఎవరైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా పరిచయం అవ్వాలన్నా ఏదైనా. ఇంకా పువ్వులతోనైతే మంచిగా పూజ అయితే చేసుకున్నానండి. అప్పుడు ఇంకా ఏం చేశాను, ఇంకా వాటన్నిటితో చెప్పాను కదా, ఒక మంచి ఆయిల్ అయితే ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయ్యి మీకు ఆ వీడియో అప్లోడ్ చేశాను. అందుకే పూర్తిగా ఎండ్ అయ్యే వరకు చూడండి అని ఎందుకు అంటున్నాను అంటే కనుక, మన లేడీస్ అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియో కాబట్టి చూడమంటున్నాను. ఏంటి ఒక ముద్ద లెక్కేస్తున్నాను అనుకుంటున్నారా? అదైతే ఓవర్ నైట్ నేను ఒక 2 స్పూన్స్ మెంతులు అయితే నానబెట్టానండి. ఆ మెంతులతో పాటు కరివేపాకు, నెక్స్ట్ 2 ఆనియన్స్ మొత్తం మిక్సీ పట్టేసాను. ఏంటి అంత మెత్తగా అయింది, వాటర్ వేసానని ఏమని అనుకుంటున్నారా? వాటర్ అయితే వేయలేదండి.
ఏదైతే ఆయిల్ నేను వేడి చేయడానికి గిన్నెలో పోసుకున్నానో ఇంకొంచెం ఆయిల్ని మిక్సీలోకి వేసి మొత్తం మిక్సీ పట్టేసాను. అలా మెత్తగా పేస్ట్ లెక్క అయింది. దేవుడికి పెట్టిన పువ్వులు కూడా తీసుకొని మంచిగా ఆ గిన్నెలోనైతే వేసేసాను. ఎందుకంటే మనం ఏది వేస్ట్ అనేది చేయకూడదు కదా. నెక్స్ట్ అవి ఏంటి మందారాకులు, మందార పువ్వులు వేసాను. నెక్స్ట్ మందారాకులు కూడా వేసాను. చాలా ఎక్కువగా కట్ట అయితే తెప్పించిందండి వాళ్ళ హస్బెండ్తోనే. అన్న ఎంత ఓపికగా చూడండి కట్టలెక్క కట్టి తీసుకొచ్చారు. నిజంగా వాళ్ళిద్దరికీ thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఐటము మనం మనీ పెట్టినా కొన్ని కొన్ని దొరకవండి. పల్లెటూరులో లెక్క కాదు కదా, ప్రతిదీ దొరకాలన్న అది ఉండదు. కొన్ని మనీ పెట్టినా కూడా దొరకవు. ఇదైతే అలోవెరా నేనైతే వేసిన చెట్టే. ఇంకా అదైతే జెల్ వేయాలి, కానీ అది లేకపోయేసరికి నెక్స్ట్ అదంతా వేగుతుంది కదా అని ఇంకా మొత్తం కట్ చేసి వేసాను. ఇంకా మొత్తం ఆయిల్లోకి అయితే కనుక మంచిగా ప్రెస్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే గిన్నె మాడిపోతుంది, ఆయిల్ కూడా ఆవిరైపోయినట్టు అయిపోతుంది. అస్సలు అవి ఏవి మంచిగా ఆయిల్లోనే వేగవు. కాబట్టి మంచిగా చిన్నగా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వేయించుకోవాలి. నేను పక్క వీడియోకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే వర్షం అయితే బాగా పడుతుందండి. మీకు ఎవరికైనా వీడియో మధ్యలో డిస్టర్బెన్స్ అనిపిస్తే కనుక క్షమించండి. చూడండి, ఈ విధంగా అయితే ఆయిల్లో మంచిగా అయితే కలుపుకున్నాను. జస్ట్ అది 45 మినిట్స్ అయితే పడుతుందండి ఆయిల్ రెడీ అవ్వడానికి. మనం ప్రతిదీ ఎంత ఓపికగా చేసుకుంటే ప్రతిఫలం అనేది అంత బాగా వస్తుంది. ఎప్పుడైనా మంచి అనేది త్వరగా జరిగిపోదు కదా. జస్ట్ మంచి జరగడానికి చాలా అంటే చాలా టైం తీసుకుంటుంది. ఇది కూడా అంతేనండి. మనకి హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా మన లైఫ్లో. కాబట్టి అలాంటి దానికి కావాలనుకునేటప్పుడు హెయిర్ ఇలాంటివి కొన్ని కొన్ని కష్టంగా స్టవ్ దగ్గర ఇష్టంగా చేసుకోవాలి. ఎంతో కష్టపడితేనే కానీ అది నాకు రాలేదు. చూడండి, ఇంకొక 15 మినిట్స్ అయితే పడుతుంది ఓవరాల్గాన. చూడండి, మీకు నేను వీడియో అంతా స్కిప్ చేశాను, ఎందుకంటే మొత్తం తీస్తే కనుక నేను 45 మినిట్స్ మాట్లాడలేను కాబట్టి. చూడండి, వీడియోకి అవి కలర్ చేంజ్ అయ్యి ఎంత బాగా వేగాయో చూసారా.
ఓవరాల్గా ఆయిల్ అయితే కనుక రెడీ అయిపోయిందండి. చూడండి, అసలు ఏమాత్రం మాడిపోలేదు. మీకు అలా అనిపిస్తుంది అంతే, నేను నైట్లో చేయడం వల్ల. స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను. ఇంకొక 2 అవర్స్ అయితే దాన్ని చల్లారనిచ్చానండి బాగాన. ఎందుకంటే ఇప్పుడు అది పట్టుకున్నానంటే ఇంకా నా చెయ్యి బొబ్బర్లు వస్తాయి పైకి. ఇంకా ఆయిల్ మాటకి నా మొగుడికి పిల్లలకి వండి పెట్టుకోలేనంత పరిస్థితి అయిపోద్ది. ఇంకా దాన్ని ఏం చేశాను, ఫిల్టర్ చేసుకున్నాను మంచిగాన. చూడండి, చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకుంటే అలా వచ్చింది ఆయిల్ అయితే. చూపిస్తాను చూడండి, అదిగో అలా వచ్చింది, బాగా వచ్చింది కదా. చూడండి, అదేం మాడిపోలేదు. మీకు ఇప్పుడు ఇదే ఉదాహరణ, లైట్ ఎల్లో కలర్లో అయితే వచ్చింది ఆయిల్ అంతా. నాకేం వేస్టేజ్ అవ్వలేదండి. ఎంతైతే ఆయిల్ పోసానో అంతైతే చాలా బాగా వచ్చింది. తర్వాత చూడండి, అంతకు ముందు నుంచి నేను ఎప్పటి నుంచో పెద్ద పాపకైతే రాస్తున్నాను. మరి నేను రాస్తున్నది అబద్ధమో కాదనేది మీకైతే ప్రూఫ్ చేయాలి కదా, అందుకే ఈ వీడియో కూడా నేను తీశాను. మా పెద్ద పాపకి హెయిర్కి నేను ఎలా అప్లై చేస్తున్నానో, అంతకుముందు ఎలా చేశానో, ఇప్పుడు కూడా ఎలా రాస్తున్నానో ప్రతిదీ. ఎందుకంటే మనం ఒక వీడియో చేసేటప్పుడు నలుగురు చూసేటప్పుడు ముందు మనం ఫాలో అవ్వకన్నా ఎదుటోళ్ళకైతే చెప్పకూడదు కదా. అది నాకే కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రతిదీ నమ్మాలని ఉండదే కదండి. అందుకే ఈ వీడియో అయితే చేశాను. మా పాప హెయిర్ చూడండి, మంచిగా గ్రోత్ అయింది చూసారా. అలాగే మీ పిల్లల హెయిర్ అయినా మీ హెయిర్ అయినా అలాగే మంచిగా గ్రోత్ అవ్వాలంటే ఇదే ప్రాసెస్లోనైతే మీరు హెయిర్ మంచిగా ప్రిపేర్ చేసుకొని ఇలాగే మంచిగా వాడండి. ఓకేనండి, అందరికీ వీడియో నచ్చితే కనుక వెళ్ళే ముందు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి దయచేసి. నా వీడియోనైతే ప్రతి ఒక్కరు మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనండి, మీరు కూడా ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు ఒక కామెంట్ అయితే చేయండి దయచేసి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. చూసారా మా పాప హెయిర్ ఈ విధంగా అయితే కనుక నేను వారానికి 2 టైమ్స్ ఆయిల్ అయితే పెడతానండి. పెట్టి వారానికి 2 టైమ్స్ ఏమి హెడ్ బాత్ చేపిను, ఎందుకంటే స్కూల్ వల్ల కాదు కాబట్టి. ప్రతి సాటర్డే అయితే వీక్లీ వన్స్ చేపిస్తాను. ఓకేనా.